Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. నీరు పల్లమెరుగు నిజం దేవుడెరుగు onarudaa telusuko అనే అంశం. మనకు పంచభూతాలు 5: భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఈ ఐదింటిలోనే సకల చరాచర సృష్టి ఇమిడి ఉంది. వీటిలో భూమి మాత్రమే గ్రహం. మిగతా 4 ఈ విశాల విశ్వం అంతటా పరుచుకొని ఉన్నాయి. ఇక అసలు విషయానికి వద్దాం. పంచభూతాల్లో మొదటిది భూమి. భూమిని భూమిగా చూడలేదు భూభకాసురులు. రెండవది నీరు. ఇప్పుడు నీరు, ఈ నీటి వల్లనే ఆంధ్ర అంతా అల్లకల్లోలం. మన పెద్దలు నీరు పల్లమెరుగు నిజం దేవుడెరుగు అన్నారు. ఎందుకో తెలుసా? నీరు సీరియస్ అయితే నీటి ప్రవాహం దాని దారిని దారి వెళ్ళాలి. కానీ నీరు వెళ్ళే దారిని మీరు ఆక్రమించుకొని విల్లాలు కట్టుకున్నారు. ఇప్పుడు విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. కానీ నీరు మాత్రం నా దారి నాది ఇది అని నిరూపించుకుంటుంది. అందుకే మన పెద్దలు ఈ సామెతను ఎందుకు చెప్పారు అంటే, నీరు పల్లమెరుగు నిజం దేవుడెరుగు అని గుర్తించుకోవాలి. పెద్దల మాట సద్ది మూట అంటారు. కానీ నేటి సమాజం పెద్దల మాట సద్ది మూట కాదు, మనం సరిదిద్దుకుంటే కోటాను కోట్లు అని నాయకులు, అధికార గణం, డబ్బున్న వారు ఏం చేస్తున్నారు అర్థం అయ్యిందా? చెరువులు చెడాపెడా పంచుకుంటున్నారు. కాలువలను నీకు కావాల్సింది నాకు కావాల్సింది, ఈ కాలువల ప్రవహించే భూమి అని కాలు దువ్వుకొని కలియబడి నీరు వెళ్లాల్సిన కాలువల్లో నీటిలో ఈదలాడే అదే స్విమ్మింగ్ పూల్స్ ను కట్టుకున్నారు. ఈ స్విమ్మింగ్ పూల్స్ ఏమయ్యాయి? మిమ్మల్ని పూల్స్ చేశాయి కదా. వరద నీరు కాదు అన్నారు. కాలుష్యం, కాలుష్యం అంటే గాలిని కూడా మీరు నిర్లక్ష్యం చేశారు. ఇష్టం వచ్చినట్లు గాలిని కూడా నిర్లక్ష్యం చేశారు. నేడు ఏమయ్యింది? మీకు ఊపిరాడని ఉధృతం.
కాలక్రమేణా పెరుగుతున్న మధిర రోడ్డు వరద ఉధృతి.
ఉదయం లేస్తే ఇంటిలో లేని మీ పరిస్థితి ఏమయ్యింది?
అర్ధరాత్రి 12 గంటల వరకు పెరిగే అవకాశం ఉన్నట్లుగా అధికారులు
గాలిని కూడా మీరు వదలలేదు. మీకు ఊపిరాడకుండా ఈ పంచభూతాలు చేస్తున్నట్టే కదా.
సమాచారం. అప్రమత్తంగా ఉండాలని
తర్వాత అగ్ని.
సంబంధిత ప్రాంత ప్రజలను కోరుతున్న అధికారులు.
అగ్నిని మీరు అగ్నిని ఎప్పుడైనా గమనించారా? అగ్నిని ఎప్పుడైనా గౌరవించారా? కేవలం సిలిండర్ ఉంటే చాలు అనుకున్నారు.
కాలక్రమేణా పెరుగుతున్న మధిర రోడ్డు వరద ఉధృతి.
చిలికి చిలికి గాలి వానకు ఆ సిలిండర్లు కొట్టుకుపోయాయి.
అర్ధరాత్రి 12 గంటల వరకు పెరిగే అవకాశం ఉన్నట్లుగా అధికారులు
మీకు సింగిల్ మెతుకు అయినా దక్కిందా?
సమాచారం.
అగ్నిని అంత నిర్లక్ష్యం చేస్తారా?
అప్రమత్తంగా ఉండాలని
అన్ని విధాలుగా అగ్నిని కూడా అవమానించారు.
సంబంధిత ప్రాంత ప్రజలను కోరుతున్న అధికారులు.
ఇక ఆకాశం, ఆకాశం అంటే అంత చులకన. పొద్దున్నే లేచి సూర్యుని తలుచుకుంటారు. స్నానం చేసిన అనంతరం నేడు ప్రతి ఒక్కరూ మన పెద్దలు అప్పట్లో కాదు ఇప్పట్లో కాదు సూర్య నమస్కారం చేయాలి. కానీ స్నానానికి లేటు, సూర్య నమస్కారానికి లేటు. ఏం జరుగుతుంది? సూర్యుని తలుచుకుని వెళ్ళే సమయం కూడా మీకు లేదు. నేడు ఏమయ్యింది? వరదల రూపంలో మీరు నిర్లక్ష్యం వహించినందుకు గాను వరదల్లో కఠిన చీకటి. మీరు సృష్టించుకున్న విద్యుత్తునే నమ్మారు.
కాలక్రమేణా పెరుగుతున్న నగర రోజు వరద ఉధృతి.
అది ఏమయ్యింది? నడి చీకటిలో నడిచేందుకు సహాయపడలేదు ఆ విద్యుత్తు.
అర్ధరాత్రి 12 గంటల వరకు పెరిగే అవకాశం ఉన్నట్లుగా అధికారులు సమాచారం.
ఒక్కరైనా క్యాండిల్ను వాడారా?
అప్రమత్తంగా ఉండాలని
ఒక్కరైనా లాంతర్లను వాడారా? సెల్ లైటింగ్, ఈ సెల్ లైటింగ్ ఏమయ్యింది?
సంబంధిత ప్రాంత ప్రజలను కోరుతున్న అధికారులు.
మీకు సెన్సే లేదు అని అగ్ని సీరియస్ అయ్యింది.
కాలక్రమేణా పెరుగుతున్న నగర రోజు వరద ఉధృతి.
అంటే వెలుతురు సీరియస్ అయ్యింది. ఇదండి పంచభూతాలను మీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే మీకు పంచలు ఊడదీస్తుంది అనేది ప్రతి మానవుడు గుర్తించుకోవాలి అన్నదే నా ఈ సందేశం.
అర్ధరాత్రి 12 గంటల వరకు పెరిగే అవకాశం ఉన్నట్లుగా అధికారులు సమాచారం. అప్రమత్తంగా ఉండాలని
మీ సీనియర్ జర్నలిస్ట్ పేరంగుల కృష్ణయ్య.
సంబంధిత ప్రాంత ప్రజలను కోరుతున్న అధికారులు.
అన్యలా తప్పులు ఉంటే క్షమించగలరు. ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. నమస్తే.